ரூபாயின் வசியம் இப்போ வாழ குயணா மனம் தாக்கு வத்திரேக்கம் காது ఈ ఆటో డ్రైవర్ల కుటుంబాలు దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు నుంచి ఆరు నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వం

అంటే నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ఈ ఆటో మీద ఆధారపడి బతుకుతున్నాను సో హైమ్ ఆన్సన్ గ్రాడ్యుయేట్ బికాస్ ఐఎమ్ వన్ నేషనల్ ఫుట్బాల్ ప్లేమ్ బట్ హై బిఫోర్ ఐ వాజ్ ప్రైవేట్ టీచర్ బట్ వాట్ ఐఎమ్ డూయింగ్ నౌ ఆటో డ్రైవింగ్ ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేకపోవడం వల్ల ఆటో మీద మేము మా జీవనోపాధి కలిగి మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటున్నాము ప్లస్ మా నిత్యావసరాల మా కిరాణా సరుకులు కానీ మా ఇల్లు గడుస్తుంది కాబట్టి నాకు ఆటో నడిస్తేనే మేము కొన్ని ఫైనాన్షియల్ గా మేము డెవలప్ అవుతాము ఈఎంఐలు కట్టుకోవాలి ఇంట్లోకి నడిపించుకోవాలా పిల్లల ఫీజులు కట్టు కట్టుకోవాలా కాబట్టి ఈ ఆటోలు ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు వేయడం వల్ల ఆటోలలో పూర్తి నష్టం కలిగింది కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించి ఆటోలలో కూడా ఏదన్నా జీవులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని ఏదో అంటుండ్రు అది ఇంకా అమలు కాలేదు అదే ఎప్పుడెళ్ళు అంటున్నారు సంవత్సరానికి వెయ్యి రూపాయలు అంటే మీరు నెలకు మాకు వెయ్యి రూపాయలు ఇచ్చిన సంవత్సరానికి పన్నెండు వేలు అంటే నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చినట్టు లెక్క నెలకు వెయ్యి రూపాయలు అంటే మేము ఒక రోజుకు పన్నెండు వందలు మేము దంద చేసుకుంటే మాకు తొమ్మిది వందల డీజిల్ మూడు వందల డీజిల్ పోతే తొమ్మిది వందలు మాకు జైల్లో ఉంటాయి ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది వందలు ఒక రోజుకు సంపాదించుకునే వాళ్ళకి మాకు మేము ఒక నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వడం అది కరెక్ట్ కాదు కాబట్టి మాకు ఆటో యూనియన్ వాళ్ళకి ఆటో కార్మికులకు మీరు పెద్ద మొత్తంలో మాకు ఏదైనా ఏదో రకంగా మాకు మీ ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలా మా బతుకులు రోడ్డు మీద పడకుండా చూడాలా ఎందుకంటే మీరు ఈ ఏదొక డిసిషన్ తీసుకున్నారో ఈ డిసిషన్ ఈ ఆటో కార్మికుల మీద చాలా పెద్ద నష్టాన్ని కలిగించింది మాకు కాబట్టి మా ఇప్పుడు అదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొన్ని మోడల్ స్కూల్ ఉన్నాయి గురుకుల స్కూళ్ళు ఉన్నాయి ఆ గురుకుల స్కూల్లా మాకు పిల్లలకు సీట్లు దొరకలేక మేము ప్రైవేట్ స్కూల్ ఒక ఇద్దరు ఉంటే నెలకు కానీ ఏడాదికి డెబ్బై వేలు ఎనభై వేలు ఫీజులు కట్టి చదిపించుకుంటున్నాము ఆ ఫీజులు ఎట్లా కట్టుకోవాలి మా ఆటో ఫైనాన్స్ ఎట్లా కట్టుకోవాలి మా ఇంటి ఒక పోషణ మా డైలీ సరుకులు మాకు నెలకు ఒక మూడు నాలుగు వేల నెలసరి సరుకులు కావాలి కాబట్టి ఇవన్నీ మేము ఆటోమే చేకూర్చుకుంటాము ఇది కళ్యాణ ఇది ఒక లక్ష్మీ పథకం ఏంటంటే ఇది నిత్యము ప్రయాణించే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒక లేడీస్ వాళ్ళకే ఉపయోగం ఉంది కానీ ఏదో నెలకు రెండు నెలలకు అవగారింటికి అత్తగారింటికి తిరిగే మిడిల్ క్లాస్ లేడీస్ కు మాత్రం ఎటువంటి ఇది లేదు వాళ్లకు ఎప్పుడన్నా ఒకసారి పోతే రెండు వందలు మూడు వందలు మేము ఇచ్చి పంపించే వాళ్ళము మేము రోజుకు అయినప్పుడు ఎనిమిది వందలు సంపాదిస్తే వాళ్ళకు ఒక రెండు నెలలకు సారి అవగారింటికి పోతుందంటే రెండు వందలు ఇచ్చి పంపించే వాళ్ళము వాళ్ళము కానీ డైలీ నా పేరు కామారెడ్డి జిల్లా ఆటోని చేసి ప్రెసిడెంట్ ఈ నూతన ఏర్పడ్డ ప్రభుత్వము ఆటో ఉచిత బస్సు ప్రయాణం అనేది పెట్టడం వల్ల మా ఆటో డ్రైవర్ల జీవో జీవనోపాధి కోల్పోయినాము దాని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసుకుని కలెక్టరేట్ వద్దకు ర్యాలీగా వచ్చి కలెక్టర్ గారికి ఒక మేమందం జరిగింది ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల జీవనోపాధి కోల్పోయినాము మా ఫైనాన్స్ ఆటో ఫైనాన్స్ కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బందులు అవుతున్నాయి కుటుంబ పోషణ భారంగా మారింది కాబట్టి ప్రభుత్వము మాకు మా ఆటో డ్రైవర్ల సమస్యలను ఆలోచించి మాకు జీవన భృతి నెలకు పదిహేను వేల రూపాయల జీవన భృతి అందించాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది నేటి సమాజంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి మరి దీనంగా తయారైపోయింది ఈ సమాజంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ తెలంగాణ ఆడపడుచులకు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం ఏదైతే ఉన్నదో ఉచిత పథకం ద్వారా మా ఆటోల జీవనాధారం కోల్పోయినాం ఆటో వాళ్ళ బతుకులంతా దివాలా తీసినాయి ఒకటే ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసేది మేము జీవనం కొనసాగించాలంటే దినసరిగా ఫైనాన్స్ కట్టుకోవాల్సి ఉంటది నెలసరి ఫైనాన్స్ ఉంటాయి ఆటో కిరాయిలు ఉంటాయి సారీ ఇంటి కిరాయిలు ఉంటాయి విధంగా పిల్లల ఫీజులు పెద్ద పెద్ద మనుషులైన తల్లిదండ్రులు భార్య పిల్లలు వీళ్ళందరినీ సాకాలంటే నానా రకాల ఇబ్బందులు అయితే ఉన్నాయి అందుకే ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో పథకాలు ఏవైతే ఉన్నాయో అవి అందరికీ సురక్షితంగా ఉండాలి కానీ మా ఆటో వాళ్ళ బతుకులు దివాలా తీసే విధంగా ఉన్నాయి కాబట్టి అన్యదా భావించకుండా ప్రభుత్వానికి విన్నమించుకునే విషయం ఒకటి మా ఆటో వాల గురించి మీరు మంచి మనస్తో ఒకసారి ఆలోచన చేసి మా ఆటో వాలల్లో ఉన్నటువంటి విద్యావంతులు ఎంతో మంది ఉన్నారు యువకులు ఉన్నారు పెద్ద ఉన్నారు వీరికి ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పించిన జీవనోపాధి కొంచెం మెరుగుపడే అవకాశం ఉంటుంది